రామపురం అనే గ్రామంలో గోపాలకృష్ణ తనకు ఉన్నటువంటి భూమిలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. గోపాలకృష్ణకి పెళ్ళైన తర్వాత లేక లేక ఒక కూతురు పుడుతుంది. కానీ దురదృష్టవశాత్తు భార్య చనిపోతుంది. గోపాలకృష్ణకి ఆ పాప యొక్క ఆలనాపాలనా చూసుకోవడం కష్టమైపోతుంది. ఇంకా చేసేదేమీ లేక ఆ పాప యొక్క ఆలనాపాలనా చూసుకోవటం కోసం రెండో పెళ్లి చేసుకోవాలని పెళ్లిళ్ల పేరయ్యని రమ్మని చెప్తాడు. అక్కడికి వచ్చిన పేరయ్యతో తను చంటిపాప ఆలనాపాలనా చూసుకోలేకపోతున్నాను, తనకి తల్లి ప్రేమ అందటం లేదు అని, అందుకే రెండో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నానని చెప్తాడు. ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూడు అని చెప్తాడు. అది విన్న పేరయ్య సరే అని చెప్పి అక్కడి నుంచి పక్క గ్రామంలో ఉన్నటువంటి కృష్ణవేణి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడ కృష్ణవేణితో పేరయ్య ఇలా అంటాడు
అమ్మా, మీ భర్తగారి యొక్క చివరి కోరిక ప్రకారం మీరు రెండో పెళ్లి చేసుకుంటాను, ఎవరైనా ఉంటే చూడండి అని చెప్పారు.
అవునండి, ఎవరైనా ఉన్నారా?
అవునమ్మా, పక్క గ్రామంలోనే వ్యవసాయం చేసుకునే మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి గోపాలకృష్ణ ఉన్నాడు. అతని భార్య బిడ్డకు జన్మనిచ్చి కాలం చేసింది. ఇటు వ్యవసాయాన్ని అటు ఆ పాప యొక్క ఆలనా పాలన్ని చూసుకోవటం గోపాలకృష్ణకి చాలా కష్టంగా ఉందమ్మా. ఆ పాపకి తల్లి ప్రేమను అందించడం కోసం రెండో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు.
నాకంటూ నా అనుకునేవారు ఎవరూ లేరు. నాకెలాగో పిల్లలు పుట్టరని డాక్టర్ గారు ఇదివరకే చెప్పేశారు. ఆ పాపకి నేనే అమ్మనయ్యి తల్లి ప్రేమనందిస్తాను.
సరేనమ్మా, నేను వెళ్ళి ఈ విషయాన్ని ఆయనతో చెప్తాను.
అని చెప్పి అక్కడి నుంచి పేరయ్య గోపాలకృష్ణ దగ్గరికి వెళ్తాడు. కృష్ణవేణి గురించి అంతా చెప్తాడు. గోపాలకృష్ణ పేరయ్య చెప్పింది విని సరే అని ఒప్పుకుంటాడు. పెళ్లికి కృష్ణవేణి గోపాలకృష్ణ ఇద్దరూ ఒప్పుకోవటంతో వాళ్ళిద్దరి పెళ్లి జరిగిపోతుంది. గోపాలకృష్ణ ప్రతిరోజూ పొలం పనులు చూసుకుంటూ ఉండేవాడు. గోపాలకృష్ణ కృష్ణవేణి పిల్లకి మాయా అని నామకరణం చేస్తారు. కృష్ణవేణి మాయకు అన్నీ తానే అయి ఆ పాపని కంటికి రెప్పలాగా చూసుకుంటూ అల్లారుముద్దుగా పెంచుకునేది. అలా చూసుకుంటూనే రోజులు నెలలు గడిచిపోతాయి. ఒకరోజు హఠాత్తుగా కృష్ణవేణి కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడే ఉన్నటువంటి గోపాలకృష్ణ కంగారుగా వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి పరీక్ష చేయిస్తాడు. కృష్ణవేణిని డాక్టర్ పరీక్షిస్తారు.
ఆమె ఇప్పుడు గర్భవతి, చాలా అనారోగ్యంగా ఉన్నారు. కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి.
తనకి నేను, నాకు తను, మా కూతురు తప్ప ఇంకెవ్వరూ లేరు డాక్టర్ చూసుకోవటానికి.
మీరేం కంగారు పడకండి నాన్నగారు, అమ్మ నేను చూసుకుంటానుగా.
ఇక మాయ తన తల్లైనటువంటి కృష్ణవేణిని కాలు కింద పెట్టకుండా అన్నీ మంచం దగ్గరికి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. కొన్ని రోజులకే కృష్ణవేణి ఆడపిల్లకు జన్మనిస్తుంది.
కానీ ఆ పిల్ల మానసికంగా చాలా వీక్గా ఉంటుంది. పాప మనసు కష్టపెట్టకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అని డాక్టర్ చెప్తారు. ఆ పాపకి పావని అని పేరు పెడతారు. అక్కైనటువంటి మాయ ఆ పాపని అల్లారుముద్దుగా చూస్తూ ఉంటుంది. ఆ పాప అడిగింది అడిగినట్లు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. పావనిని బాగా ముద్దు చేస్తారు. పావని పుట్టిన తర్వాత కృష్ణవేణి మాయని కూతుర్లాగా పావనికి అక్కలాగా చూసేది కాదు. ఇద్దరూ పెరిగి పెద్దవారవుతారు. మాయ ఇంటి పని, వంట పనులు అన్నీ చేస్తూ ఉండేది. పావని మాత్రం పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుని సినిమాలకి, షికార్లకి, షాపింగులకి తిరుగుతూ ఉండేది.
చెల్లి, అలా పుట్టి పుట్టి బట్టలు వేసుకోకూడదు. మంచిగా చీర కట్టుకుని పద్ధతిగా ఉండాలి.
ఎవరే నీకు చెల్లి? నువ్వు నా అమ్మకి పుట్టావా? నీలాగా నేను బికారికి పుట్టలేదు. మా అమ్మ కోటీశ్వరరాలు. నా ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటాను. అడగడానికి నువ్వెవరు?
ఇలా పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే నలుగురు నవ్వుతారు చెల్లి.
అమ్మా చూడవే, ఇది పని మనిషి పని మనిషిలా ఉండకుండా నా మీదే యజమానిలాగా అజమాయిషి చేస్తుందమ్మా.
ఒసే పాపిష్టి ముఖందానా, లేక లేక పుట్టిన నా బంగారు కొండ ఇది. నా కూతురి మీద పడి ఏడుస్తున్నావు. పుట్టగానే అమ్మని మింగేశావు. నీకేం తెలుసు తల్లి ప్రేమ ఎలా ఉంటుందో? అది కాదమ్మా, అలా ఉంటే నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారు కదా. రేపు పెళ్లి చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పాను. ఎవరే నీకమ్మా? నువ్వు నాకు పుట్టావా? నా కూతురు నీలాగా పుట్టు దరిద్రాలు కాదు. నా కూతురు కోటీశ్వరరాలు. నీ సలహాలు మాకేం అవసరం లేదు, పోవే సనిగుట్టు మొహందానా.
ఇక అప్పుడే అక్కడికి వచ్చినటువంటి గోపాలకృష్ణ జరిగింది మొత్తం చూస్తాడు. కృష్ణవేణితో గోపాలకృష్ణ ఇలా అంటాడు. కృష్ణవేణి, నువ్వు చేస్తుందేమీ బాగోలేదు. వాళ్ళిద్దరూ మన కూతుర్లే కదా. ఎందుకని మాయని పనిదానిలాగా పావనిని యజమానిలాగా చూస్తున్నావు?
మాయా మీ కూతురు, పావని మన కూతురు. నాకు మీ కూతురు కంటే మన కూతురు సంతోషమే ఎక్కువ.
కృష్ణవేణి అలా అనేసరికి గోపాలకృష్ణ నోట మాట రాలేదు. మాయా పావని ఇద్దరూ తన కూతుర్లే, తనకు రెండు కళ్ళతో సమానం. ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా ఎప్పుడూ చూడలేదు. ఇక ఆ రోజు నుంచి కృష్ణవేణిలో, కృష్ణవేణి యొక్క ప్రవర్తనలో చాలా మార్పొస్తుంది. అసలు మాయని ఒక మనిషిలా కూడా చూడ్డం మానేస్తారు ఆ ఇంట్లో. పని మనిషి కంటే హీనంగా మారిపోతుంది మాయ యొక్క జీవితం. అయినదానికి కానిదానికి తిట్టటం, ఏదో ఒక వంకపెట్టి కొట్టటం చేస్తూనే ఉంటారు ఆ ఇంట్లో. తన కళ్ల ముందే తన కూతురు అయినటువంటి మాయ పడుతున్న కష్టాన్ని చూడలేక గోపాలకృష్ణ ఎలాగైనా సరే ఈ నరకం నుంచి మాయకి విముక్తి కలిగించాలని, తనకు పెళ్లి చెయ్యాలని అనుకుంటాడు. కృష్ణవేణి, నేను మన అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాను.
అది చిన్నపిల్ల, అప్పుడే పెళ్ళేంటి దానికి?
నేను మాట్లాడుతుంది మాయ గురించి.
అది మన పిల్ల కాదు, అది మీ పిల్ల. మీరేం చేసుకుంటారో అది మీ ఇష్టం, నాకేం సంబంధం లేదండి. పెళ్లి చేసి పంపుతారో లేకపోతే బల్లఘాట్లోకి పంపుతారో.
పెళ్ళంటే కట్న కానుకలు, చదివింపులు ఉంటాయి కదా, డబ్బులు కావాలి.
డబ్బుల్లేవేం లేవు, అన్నీ మీ కూతురికిస్తే ఇంకా మన కూతురికి ఏమిస్తారు? చేతులు చిప్ప పెడతారా ఏంటి? గంతకు తగ్గ బొంత ఏదోటి చెయ్యండి.
కృష్ణవేణి అలా అనేసరికి గోపాలకృష్ణ మనసుని ఎవరో కత్తితో కోస్తే ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఏడుపొస్తున్నా సరే ఆపుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక కౌశిక్ చదువుకున్నాడు. కానీ ఉద్యోగం దొరక్కపోవటం చేత ఇంటి దగ్గరే ఉంటూ వ్యవసాయాన్ని చూసుకుంటూ ఆటో నడుపుకుంటూ ఉంటాడు. గోపాలకృష్ణకి దూరపు చుట్టాలు. మాయకు కూడా వరుసకి బావవుతాడు. కౌశిక్కిచ్చి మాయకి పెళ్లి చేస్తారు.
అమ్మా, అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, మరి నాకెప్పుడు చేస్తారు పెళ్ళి?
కొంపకు పట్టిన దరిద్రం వదిలిపోయింది. నువ్వు నేను సంతోషంగా ఉండొచ్చు. నా బంగారు తల్లి, నీకు ఇలాంటి బికారాడిని కాకుండా రాజకుమారిని తీసుకొస్తానమ్మా. నీ పెళ్లి అంగరంగ వైభవంగా చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు ఈర్షపడేలాగా చేస్తాను తల్లి.
కృష్ణవేణి తన కూతురికి తాను చెప్పినట్లుగానే రాజకుమారుల్లాంటి పెళ్లి కొడుకుని తీసుకొచ్చి పెళ్లి చేస్తుంది. తని పేరు రాహుల్. అతను పట్నంలో వ్యాపారం చేస్తూ ఉంటాడు. చదువుకోవటానికి పట్నం వెళ్ళినప్పుడు పావనిని చూసి ప్రేమించాడు. చూడ్టానికి కూడా చాలా అందంగా ఉండేవాడు. కూతురికి ఇష్టం కావటంతో కృష్ణవేణి వెనక ముందు ఆలోచించకుండా పావనిని రాహుల్కిచ్చి వివాహం జరిపించేస్తుంది. పెళ్ళైన కొత్తలో రాహుల్ పావనిని చాలా బాగా చూసుకునేవాడు. కౌశిక్ చదువుకున్నవాడవటం చేత తన భార్య అయినటువంటి మాయ చేత ఒక బట్టల కొట్టు పెట్టిస్తాడు. కౌశిక్ యొక్క సహాయంతో భార్య బట్టల దుకాణం నడిపిస్తూ ఉంటుంది. అలా రెండు కొత్త షాపులు కూడా మొదలుపెడుతుంది. ఇక మరోపక్క రాను రాను రాహుల్ ప్రవర్తనలో మార్పొస్తుంది. పావని తెలిసిన వాళ్ల ద్వారా ఆరా తీస్తే రాహుల్ పచ్చి తిరుగుబోతు అని తెలుస్తుంది. అంతకు ముందే ఇద్దరిని ఇలాగే డబ్బు కోసం పెళ్లి చేసుకుని డబ్బుల కోసం వేధించాడు అని తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళు విడాకులిచ్చి వదిలించుకున్నారని తెలుసుకుంటుంది పావని. ఇక ఆ రోజు రాహుల్ ఇంటికొచ్చి తనకు డబ్బులు కావాలని పావనిపై చేయి చేసుకుంటాడు. రాహుల్ కొట్టినటువంటి దెబ్బల్ని తట్టుకోలేక పావని అక్కడి నుంచి పరిగెడుతుంది. అప్పుడే అటుగా వస్తున్నటువంటి ఆటోని ఆపి ఎక్కుతుంది. ఆటో డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. ముందుకు పోనివ్వండి, దారిలోనే అడ్రస్ చెప్తాను అంటుంది. కొంచెం దూరం వెళ్ళాక ఇప్పుడు చెప్పండి, మిమ్మల్ని ఎక్కడ దించాలి అని అడుగుతాడు ఆటో డ్రైవర్. ఇక పావని వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్పగానే ఆటో డ్రైవర్ ఆటో ఆపి వెనక్కి తిరిగి చూస్తాడు. పావని ఆటో డ్రైవర్ని చూసి తన అక్క భర్తే అని గుర్తుపడుతుంది. కౌశిక్ పావనిని తీసుకుని వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. తన భార్య అయినటువంటి మాయతో విషయమంతా చెప్తుంది పావని. ఇక ఆ రోజు విశ్రాంతి తీసుకుని తెల్లారే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని చెప్తారు ఆ భార్యాభర్తలిద్దరు. ఇక ఆ తర్వాత రోజు పొద్దున్నే ఎవరూ పిలిచినట్లుగా అనిపించి గుమ్మం దగ్గరికి వెళ్ళి చూస్తుంది మాయ. అక్కడకు వచ్చిన వ్యక్తి మీ చెల్లిగారి భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్తాడు. పావనిని తీసుకుని మాయా కౌశిక్ ఇద్దరూ వాళ్ళింటికి వెళ్తారు. ఇంటికి చేరుకున్న తర్వాత పావని తన తల్లైనటువంటి కృష్ణవేణిని హత్తుకొని ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం తన తల్లితో చెప్తుంది.
నేను తొందరపడి మిమ్మల్ని చాలాసార్లు బాధ పెట్టాను, నన్ను క్షమించండి.
పర్వాలేదులే అత్తయ్య, పావనిని మా ఇంటికి తీసుకెళ్తాం. తను మా ఇంట్లోనే ఉంటుంది. మాకెలాగూ బట్టల కొట్లున్నాయిగా, తను అక్కడుంటే ఆ వాతావరణంలో జరిగిన గతాన్ని మర్చిపోతుంది. ఇక్కడే ఉంటే జరిగిన గతాన్ని తలుచుకుని మీరు బాధపడతారు, తను బాధపడుతుంది. కృష్ణవేణికి గోపాలకృష్ణకి నచ్చజెప్పి మాయా కౌశిక్లు ఇద్దరూ కలిసి పావనిని వాళ్ళింటికి తీసుకెళ్తారు. బట్టల కొట్లు చూసుకోమని పనప్పచెప్తారు. తను ఆ వాతావరణంలో ఉండటం చేత గతాన్ని తక్కువ కాలంలోనే మర్చిపోతుంది. కౌశిక్ స్నేహితుడైనటువంటి కమలేష్ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. పండక్కి బట్టలు కొనుక్కోవాలని చెప్పి మాయ ఉన్న షాప్కే వస్తాడు. పావనిని చూసి ఇష్టపడతాడు. ఆ విషయాన్ని మాయా కౌశిక్తో చెప్తాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళిద్దరూ చాలా సంతోషించి పావనితో చెప్తారు. పావని కూడా సరే అని ఒప్పుకుంటుంది. రెండు కుటుంబాల వాళ్ళకి నచ్చటంతో ఇద్దరికీ పెళ్లి చేస్తారు. మాయ బట్టలు కొట్టు నడుపుతూ కుదిరినప్పుడు భర్తతో కలిసి వ్యవసాయం చేయడానికి వాళ్ళ పొలానికి వెళ్ళేది. కృష్ణవేణి కూడా తన యొక్క మనస్తత్వాన్ని మార్చుకుని ఆస్తిని రెండు సమాన భాగాలుగా చేసి ఇద్దరు కూతుర్లకి పంచుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.